తెచ్చిన ప్రకారం సూపర్ 6లో భాగంలో ఇంతకుముందే మన తల్లికి వందనము, తర్వాత సంక్షేమం. సో ప్రతి కార్యకర్త ప్రజలకు చేరువగా ఉండాలి అని దేశ ప్రభుత్వం మీద నమ్మకాన్ని మరింత మనం ప్రతి గడప గడపకి వెళ్ళి ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఇంకా ముందు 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 చేయబోయే కార్యక్రమం.
నాయకులకు, కార్యకర్తలకు ఈ బూత్ క్లస్టర్ దానికి సంబంధించి కానీ కాదు, కానీ మన నాయకులు కూడా.
అక్కడ రండి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేసే బాధ్యత అందరి మీద ఉంది. Thank you.
మన ఏ వార్డు బూత్ ఇన్ఛార్జ్ ఉంటాడో, ఎన్ని ఓట్లు ఉంటాయో మొత్తం ఆ ఓట్ల గురించి అవగాహన కల్పించడం కోసము ఈరోజు ఈ ఫార్మేట్ రూపొందించడం జరిగింది. ఇప్పటికైనా చాలా మంది కేఎస్ఎస్ లో లేని వాళ్ళు ఉన్నా కానీ ఇప్పటికైనా యాడ్ చేసుకోవాలా? ఎందుకంటే పార్టీలో ఏ పని పొందాలన్నా, ఏ పని తీసుకోవాలన్నా ఖచ్చితంగా కేఎస్ఎస్ లో పెద్ద నాయకుడి నుంచి చిన్న కార్యకర్త వరకు ఆశించే వాళ్ళు ఖచ్చితంగా కేఎస్ఎస్ లో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కేఎస్ఎస్ తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటాను. అంతేకాకుండా మనం చెప్పినటువంటి చంద్రబాబు గారు మాట ఇచ్చినటువంటి మాట ప్రకారము ఉచితంగా మహిళలకు మూడు గ్యాసులు ఉచితంగా ఇస్తామని చెప్పారు, ఆల్రెడీ ఇస్తున్నారు. అంతేకాకుండా మేము వస్తానే డిఎస్సి వదులుతామని చెప్పారు. డిఎస్సి నిరుద్యోగుల కోసం డిఎస్సి వదలడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఆగస్టు 15 వదలబోతున్నారు. అంతేకాకుండా మేము వస్తానే పింఛన్లు ఇస్తామన్నారు, పింఛన్లు పెంచారు. ఈ విధంగా చాలా మటుకు మనం చెప్పిన సూపర్ 6 పథకాల్లో చాలా వదలడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాలి. అంతేకాకుండా మన పార్టీ సోషల్ మీడియాలో చాలా వీక్ ఉంది. మిగతా ప్రతిపక్షం సోషల్ మీడియాలో స్ట్రాంగ్ ఉంటే మనం ఏదైనా సోషల్ మీడియా చాలా వీక్ ఉన్నారు. కాబట్టి మనం సోషల్ మీడియా కాకుండా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ను కలిసి ప్రతి ఇంటి తలుపు కొట్టి మనం తెలుగుదేశం పార్టీ చేసిన పథకాలు అయితే ఏమి, వాళ్ళ ఇంటికి వచ్చే పథకాలు ఏమేమి ఉన్నాయో వాళ్ళందరూ చెప్పాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకులను కోరడం జరిగింది. ఇందులో భాగంగా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ గమనించి తెలుగుదేశం పార్టీకి గతంలో ఎంత పూర్వం ఇచ్చుకున్నాం ఎలక్షన్ లో, అలాగే స్థానిక ఎలక్షన్ కూడా పూర్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు స్థానిక భారత్ ఫంక్షన్ ప్యాలెస్లో జరపడం జరిగింది.
కొన్ని అనివార్య కారణాల వల్ల మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, తర్వాత గౌరవనీయులు నంద్యాల కొండారెడ్డి గారు హాజరు కాకపోవడం దురదృష్టకరం. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు ప్రొద్దుటూరులో జరుపుకోవడం సంతోషదాయకం. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినందున జూన్ 4వ నాటికి తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నందున ఈరోజు ఇక్కడ కార్యకర్తలందరూ జమ కావడం జరిగింది. ఈ కార్యకర్తల అందరినీ ఉద్దేశించి ఇక్కడ వచ్చిన నాయకులందరూ ప్రసంగాల ద్వారా వారికి ఈ యొక్క ఏడాది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం సాధించిన విజయాలను వాళ్ళను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏం తెలియజేయడం ఏమనగా, సంవత్సర కాలంలో బుడిబుడి అడుగులతో తెలుగుదేశం ప్రభుత్వం మెల్లమెల్లగా అడుగు వేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే కారణం ఏమనగా, మనకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమైనాయి. ఆర్థికంగా రాష్ట్రం వెనకబడింది. మరి చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను గాడిలో పెట్టడానికి కొంచెం సమయం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఆయన ప్రతిపాదించిన సూపర్ 6 కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా ఆయన ప్రజల చెంతకు తెస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి మొన్న తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు వేయడం జరిగింది. అలాగే అంతకుముందు జరిగిన పెన్షన్ 3000 నుండి 4000కు పెంచి ప్రతి ఒక్కరికి అందేలాగా చేశారు. ఇకపై కూడా ఆగస్టు 15వ తేదీ స్త్రీలకందరికీ ఉచిత బస్సు ప్రయాణము, మరి 3 గ్యాస్ సిలిండర్ల పథకము, ఇవన్నీ ప్రజల చెంతకు తేవడానికి కృషి జరుగుతున్నది. మరి తెలుగుదేశం ప్రభుత్వం రేపు రాబోయే స్థానిక సంస్థల్లో బలోపేతం కావాలంటే ఈ కార్యక్రమాలన్నీ ప్రజల చెంతకు తీసుకెళ్ళాలి, వారికి అందరికీ తెలియజేయాలి. మరియు ఈ యొక్క కార్యక్రమంలో ఒక కొత్త యాప్ను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఈ యాప్ను ప్రతి ఒక్క క్లస్టరు, బూతు వాళ్ళ దగ్గర ప్రజలలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని తెలుసుకొని వారికి ఏ లోట్లు ఉన్నాయో అది కూడా ఇన్స్టాల్ చేస్తూ ప్రతి ఇంటి నుండి వారి యొక్క కుటుంబ సభ్యులతో ఒక ఫోటోను తీసి ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని అధిష్టానం తెలుస్తుంది. రాబోయే కాలంలో ఇంకా ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు చెంత చేరాలా మరియు ప్రభుత్వాన్ని బలపరచాలా అనే కార్యక్రమం దిశగా ముందడుగు వేస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు సభ్యునిగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ ఒక సంవత్సరం పాలన సాగించాడు. గతంలో ధ్వంసమైన వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి పునర్నిర్మిస్తూ అదేవిధంగా చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నాడు. తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్తో సమానం. మేనిఫెస్టోలో ఏం చెప్పినామో వాటినన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. సూపర్ 6 పథకాలు చెప్పాం. సూపర్ 6 పథకాల్లో ఇప్పటికే పెన్షన్ 3000 నుంచి 4000కు ఒకేసారి పెంచాం. గతంలో జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచుతారని విడతలు విడతలుగా 250 రూపాయలు 250 రూపాయలు పెంచితే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ చేశాం. తర్వాత అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. తల్లికి వందనం పథకం కింద ప్రతి చదువు ఎంతమంది పిల్లలన్నా చదువుకునే వాళ్ళని ఒక్కొక్కరికి 13,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలకు పంపడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే ఆగస్టు నెలలో ఇస్తాం. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు 15వ తేదీ నుంచి ఏర్పాటు చేస్తాం. ఇంకా మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారం, మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాలు అమలు చేస్తున్నాం. ఈ విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఆ మేనిఫెస్టోనే ఒక పవిత్ర గ్రంథంగా మేము భావిస్తూ ఆ మేనిఫెస్టోలో చెప్పిన పథకాలు అమలు చేస్తున్నాం. వీటినన్నిటినీ వివరించేదానికి, ప్రజలకు తెలియజెప్పేదానికి, ప్రజలకు జరిగినటువంటి ఉపయోగాల గురించి తెలియజేయడానికి తొలి అడుగు కార్యక్రమం అనే ఒక వినూతన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని 2వ తేదీ నుంచి ప్రొద్దుటూరులో ప్రారంభిస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. 1వ వార్డులో 2వ తేదీ ఉదయం 8 గంటలకు 1వ వార్డులో కొత్తపల్లి రామసుబ్బారెడ్డి అన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి కార్యకర్త కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
సుపరిపాలన మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని మా పార్టీ యొక్క అభివృద్ధిని గురించి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అందజేసినటువంటి ఈ కార్యక్రమాలలో రేపు సంవత్సరం జరగబోయే ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు, తర్వాత ఇంకా మరి సూపర్ 6 లో కొన్ని భాగాలను నెక్స్ట్ సంవత్సరంలో కూడా అందజేయాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము. ఆ రకంగా మేము చెప్పిన మాట ప్రకారము సూపర్ 6 అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ పడకేసినటువంటి కార్యక్రమాలను ముందుకు చేసుకుంటూ మన ప్రాజెక్టులను పూర్తి చేసుకుంటూ సంక్షేమ పథకాలను కూడా ముందుకు నడిపిస్తూ సమానంగా ముందుకు పోతామని చెప్పి ప్రజలకు తెలియజేసుకునేదానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టడం జరిగింది. రేపు 2వ తారీఖు బుధవారం ఒకటో వార్డులో నుంచి మొదలు పెడతాము. ఆ రోజు నుంచి కూడా ఈ కార్యక్రమం పూర్తి చేసేంత వరకు కూడా ప్రభుత్వ పార్టీ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.